కొన్ని రోజుల క్రితం ఈ ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్స్ అయినటువంటి ఈ వీరభద్ర స్వామి టెంపుల్, ఆ పక్కనే ఉన్నటువంటి ఇంకొక ప్రాచీనమైనటువంటి ఆలయం, దీనికి సంబంధమైనటువంటి ప్రాంతంలో కొంతమంది ఒక బ్రిడ్జి కట్టడానికి ప్రయత్నిస్తున్నారని కలెక్టర్ గారికి ఒక ఫిర్యాదు అందినప్పుడు కలెక్టర్ గారి సూచనల ప్రకారం నేను డిఎస్పి గారు, అలాగే మరి మున్సిపల్ కమిషనర్ గారు, మరి ఆర్కియాలజీ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఒక నోటీసు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది ఆ కడుతున్నటువంటి వ్యక్తికి. మరి ఇంకా సమాధానం ఏమీ కూడా రాలేదని చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఇక్కడ మేము పెట్టినటువంటి వాళ్ళందరితో కూడా రెండు మతాలకు చెందినటువంటి పెద్దలతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. యాక్చువల్లీ ఈ ప్రాంతం అంతా కూడా ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్స్ యాక్ట్ కింద వస్తాయి. కాబట్టి ఇక్కడ ఏ కన్స్ట్రక్షన్ జరగాలన్నా, ఒక చిన్న రాయి ఇటు తీసి అటు పెట్టాలన్నా కూడా ఖచ్చితంగా మరి సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ అవసరం. పర్మిషన్ తీసుకునేటప్పుడు కమిటీ వస్తుంది, మళ్ళీ అభిప్రాయాలన్నీ కూడా వింటుంది. ఎవరికి కూడా అబ్జెక్షన్ లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అటువంటి ఆమోదాలు అనుమతులు లభించకుండా ఎవరు కూడా చేయకూడదు. అదే విషయాన్ని ఇరు పక్షాల పెద్దలకు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆదోని పట్టణంలో ఎక్కడ ఏ ప్రాంతం అభివృద్ధి చేయాలన్నా దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకోవడం తప్పనిసరి. కేవలం ఇటువంటి మనకి అవగాహన లేకుండా చేసే పనుల వల్ల ఎటువంటి ఉద్రిక్తతలు కానీ లేదా సామరస్యం దెబ్బతినడం కానీ జరగకూడదు. అందుకనే ఈరోజు అందరితో కూడా మాట్లాడి వాళ్ళకు విషయం చెప్పడం జరిగింది.
రోడ్డు వేసినా కూడా మెటీరియల్ పైనకి మోసుకోలేరు.
అట్లా చెప్తే ఫైన్ తీసుకోతున్నా స్వామి.
మీరు మీరు ఒకరికొకరు ఆల్టర్ ఒకరికొకరు డిస్కషన్ వద్దు.
మీరు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను, చెప్తాను.
మీరు ఏదైనా ఉంటే డైరెక్ట్ ఆఫ్ మాతో మాట్లాడండి. మీరు మీరు మాట్లాడద్దండి.
चुप करो, मैं बात करता ना, तुम्हें बोला ना जी, मैं तुम्हें बोला ना क्या है, अच्छा नहीं बोला సార్. ఒక సార్ ఒక రిక్వెస్ట్, వీళ్ళు ముతవాలి దగ్గర మీరు వచ్చే లోపల నేను మాట్లాడినా, దీన్ని ప్రొలాంగ్ చేయకుండా అక్కడికక్కడే స్టాప్ చేయాలా, మీకు ఏం ప్రాబ్లం ఉంది చెప్పని చెప్పి. ఒకప్పుడు దాదాపు మేము కూడా స్టూడెంట్ అయినప్పుడు రెండు మండలాలకు ఇక్కడే భయ ఇట్లే పోతుంది. అంటే రోడ్డు అంటే ఇటు వరకే, అక్కడ నుంచి సందర్భం. రాను రాను ఏమైపోయిందంటే ఇటు కబ్జా అయిపోయింది, అదంతా కబ్జా అయిపోయిందండి. అది వాటర్ ఇంకా అక్కడ నడిచే వాళ్ళు తక్కువ అయిపోయినారు, అక్కడ అట్టే పడిపోయింది. ఈ టెంపుల్ కూడా ఈ టెంపుల్ కూడా మేమంతా ఇక్కడ టెంపుల్ నుంచి అక్కడ పోతున్నాం. దాదాపు మేము మా ఇంటి దేవుడు నాగప్ప పక్కనే అక్కడ చిన్న కాలువ ఉంది మసీద్ పక్కన, అక్కడే పాలేసేదానికి ప్రతి ఇప్పటికే వస్తున్నాము. ఇక్కడ ఏమైపోయిందంటే చాలా కష్టమైపోయింది మాకు. ఇక్కడ నుంచి ఆ సీన్ నుంచి అట్లా పోలే మేము, మాకే లేదు అది కన్స్ట్రక్ట్ చేయాలా. వీడు మా తమ్ముడు ట్వంటీ ఇయర్స్ నుంచి టెంపుల్కి చైర్మన్, ఇవన్నీ కట్టించింది. ఎండోమెంట్ వాళ్ళు లేదు, ఇది ఎండోమెంట్లో ఉంటే కూడా ఓన్గా కట్టించినాం. ఇంకా అవన్నీ ముందర మంటపం కూడా కట్టించినాము. ఎందుకంటే దీన్ని చాలా డెవలప్ చేయాలని చూసినాము, కానీ అఫీషియల్స్గా పొలిటికల్గా సపోర్ట్ లేకుండా వాటి వరకు చేసినవాడు. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే మేము చందా ఎత్తలేదు, మనము మన మన ద్వారా దేవుడు ఇచ్చిన నేను కట్టిస్తానంటారు. వీళ్ళు ఏమంటున్నారంటే మాకు నడిచేదానికి దర్గా ప్రతి సంవత్సరం మాకు ఉరుసు జరుగుతుంది, నడిచేదానికి స్థలం ఇవ్వండి, మీరు కట్టుకోండి, మేము అబ్జెక్షన్ చేసేదని వాళ్ళు పెద్దవాళ్ళు కూడా చెప్పినారు.
हाँ, या ऑब्जेक्शन
అంతే why why బోల్తున్నా
ऑब्जेक्शन किसे ऑब्जेक्शन है?
నై నై ఉన్న రోడ్డు అనా చెల్లెకు అనా బస్ బస్ వాళ్ళు ఏమన్నారు, రోడ్డు వేసుకో వేసుకోండి మాకు నడిచేదానికి రావాలా, ఎందుకంటే మాకు శుక్రవారం శుక్రవారం జనాలు వస్తారు, ఎవ్రీ ఇయర్ మాకు దా ఉరుసు జరుగుతుంది, అలాంటప్పుడు నడుతుంటే పబ్లిక్ చాలా వస్తారని చెప్పి వాళ్ళు డిమాండ్ సార్.
चले होना
మనకు కూడా ఏముంది, రోడ్డు వేస్తే అందరికీ బాగుంటుంది. ఒకప్పుడు ఉన్న సిచ్యువేషన్ వస్తుంది రెండు మండలకు పోయేది, ఎందుకంటే చాలా టెంపుల్స్ ఉన్నాయి పైన. రెండు మండలకు దాదాపు ప్రతి ఆదోనిలో ఉన్నటువంటి సిక్స్టీ పర్సెంట్ పబ్లిక్ వయా ఇట్లే పోతారు నడుచుకుని.
రెండు మండలు కూడా ఎట్లే పోతారు సార్, వారాలు వస్తే చాలా మంది పోతారు.
అంటే పైన వరకు కాదు, ఈ రోజంతా రోడ్లు అయిపోయినాయి, వెహికల్స్తో పోతారు, సైకిల్ మోటార్ పక్కన పెడితే నడుచుకుని పోతారు. ఒకప్పుడు ఇట్లనే, అప్పుడు పోయేదాన్ని కూడా సైకిల్ మోటార్ కూడా పోవు, ఇట్లే పోతున్నాం. ఇప్పుడు వాళ్ళు రిక్వెస్ట్ చేసుకున్నారు, మనం కూడా మనకు మనకు ఇక్కడ ఆదోనిలో ఉన్నటువంటి హిందూ ముస్లిమ్స్ కానీ మనం శాంతియుతంగా ఉండాలా, ఆదోని బాగుపడాలా, అందరూ సరిసమానంగా మనకు వాళ్ళు ఏమడుగుతారో మనం ఏం చెప్తామో సరిసమానంగా ఈక్వల్గా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీరు రాకముందే మనం ఏం మున్సిపాలిటీ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం, చాలా చాలా ఫండ్స్ ఉన్నాయి, లోకల్ ఫండ్స్ ద్వారా అనుకుంటే పదహైదు రోజులు రోడ్డు ఇచ్చేది, కొన్ని కోట్లు కావు, కొన్ని లక్షలు కావు. కమిషనర్ గారు ఆడివారు అంతే, మేము డిమాండ్ చేస్తుండేది మున్సిపాలిటీకు, అది ఎస్టిమేట్ చేస్తే లక్షలు కావు, కోట్లు కావు. మున్సిపాలిటీ ఫండ్స్ చాలా ఉన్నాయి.
చేపిస్తాను సార్ చెప్పారు, సార్ కదా టూ డేస్లో చెప్పారు.
ఒకప్పుడు నూరు రూపాయలు ఉంది, ఇప్పుడు లక్ష రూపాయలు ఇన్కమ్ ఉంది మున్సిపాలిటీలో.
టూ డేస్ లోపల సార్ టూ డేస్ లోపల చెప్పమన్నారు.
మీరు ఏ చేయండి, మీరు మీరు ఆదోని పబ్లిక్ తరఫున, మా టెంపుల్ తరఫున, వాళ్ళ మసీద్ తరఫున రెండు చేతులు నమస్కారం చేస్తున్న అధికారులకు తప్పకుండా చేయండి.
చేసి ఇంకొకటి చెప్తాను చెప్తాను రమేష్, నేను మాట్లాడు.
మన మీరు మీకు ఏం కావాలన్నా మేము పర్మిషన్ తీసుకొస్తాం.
ఇంకో విషయం ఏంటంటే, రెండవది, ఇప్పుడు దీనికి అయ్యన్న ఆచార్య గారు మీకు చెప్పారు, మీకు మీకు ఒక నోటీస్ ఇచ్చారు.
చెప్పండి.
ఆ నోటీస్ మీకు అందింది కదా, ఏం చెప్పారు ఆ నోటీస్లో చెప్పండి.
చెప్పండి సార్,
మీకు నోటీస్ ఇచ్చింది కదా, మీకు ఏం అర్థమైంది చెప్పండి.
అది కట్టకూడదు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అది మీరు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కాబట్టి డిపార్ట్మెంట్ అడగకుండా కట్టకూడదు అని చెప్పేసి వాళ్ళు.
ఎందుకు కట్టకూడదు? చూడండి, మీకు మళ్ళీ చెప్తున్నాను, ఇది యాక్చువల్లీ ఈ ancient monuments and archaeological sites and remains కింద వస్తుంది.
అడగకుండా.
మన టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ ప్లేస్ మొత్తం కూడా ఈ ఆర్కియలాజికల్ వారి ఆధీనంలో ఉంది. ఇవన్నీ కూడా ఒక ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్స్. ఈ మాన్యుమెంట్స్లో అంటే ఈ పరిధిలో ఏ చిన్న పని చేయాలన్నా, చిన్న రాయి ఇటు తీసి అటు పెట్టాలన్నా కూడా ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క పర్మిషన్, అంటే ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ యొక్క పర్మిషన్ అవసరం. అర్థమైందా? మీరు బహుశా సో తెలియకో మీరు ఏదో ఒక మంచి ఉద్దేశంతోనే ఏదో అక్కడ కట్టాలని ఏదో కొన్ని సన్నాహాలు చేశారు.
ఉద్దేశం మంచిదైనా ఫస్ట్ రూల్స్ ప్రకారం పోవాల్సిందే. దాంట్లో ఎవరైనా సరే, మీరు కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఒక రాయి అటు తీసి ఇటు పెట్టాలన్నా కూడా first of all permission from central government, archaeological survey of India నుంచి అవసరం. మీకు అర్థమైందా? కాబట్టి ఏదైనా ఈవెన్ కమిషనర్ గారు అక్కడ రోడ్డు వేయడానికి ఆయన పరిశీలించి ఒక ఎస్టిమేట్ నాకు ఇచ్చి డిస్కస్ చేయవచ్చు, అంతవరకే ఆయన పరిధి కూడా. ఆయన కట్టాలన్నా కూడా, అక్కడ రోడ్డు వెయ్యాలన్నా కూడా డిపార్ట్మెంట్ పర్మిషన్ అవసరం, ఆర్కియలాజికల్ సర్వే పర్మిషన్ అవసరం. లేదా రోడ్డు వేయడానికి కానీ, లేదా మీరు బ్రిడ్జి కట్టడానికి కానీ దేనికైనా సరే ఇది అవసరం. కాబట్టి ఫస్ట్ మీరు దానికి అప్లై చేయండి.
చేసినాం సార్, రిప్లై రాలేదు.
చేసి ఉండండి. రిప్లై అంటే అట్లా మన ఊరిని అప్లై చేస్తే రాదు. మీరు పర్మిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఇట్లాగా మేమందరం కమిటీ కూర్చొని అది పరిశీలించిన తర్వాత okay, yes you got the approval అంటే then మేము అబ్జెక్షన్ చెప్పడానికి ఏముండదు. ఎక్సెప్ట్ ఇంకేదన్నా అబ్జెక్షన్స్, ఇప్పుడు వాళ్ళు చెప్పే అబ్జెక్షన్స్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఏం చేయాలనేది మాత్రమే మేము ఆలోచిస్తాం. అర్థమైందా? కాబట్టి అది చేయండి ఆచార్య గారు. అప్పటి వరకు కూడా యథాతథ స్థితి అంటే ఏదైతే ఈ ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్కి ఆ విధి విధానాలు ఏదైతే ఉన్నాయో అవి మనం అందరం పాటించాల్సింది. వీళ్ళు మీరు ముందుకు రండి, ఆర్కియాలజీ వాళ్ళు కొంచెం ముందుకు రండి బాబు, అటు ముందుకు రండి బాబు, నాకు కనిపించదు. ఇప్పుడు మీరు మీరు ఇట్లా జరుగుతున్నప్పుడు ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు మీరు అసలు నోటీస్ కూడా ఇవ్వడానికి ముందు ఇక్కడ ఇంతమంది ఉన్నాం మేము, కమిషనర్ గారు ఉన్నారు, సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, తహసీల్దార్ గారు ఉన్నారు, ఆయన మ్యాజిస్ట్రేట్ అందులో. మీరు ఎందుకు మా దృష్టికి తీసుకురాలేదు?
సార్, యాక్చువల్గా అయితే ప్రాసెస్ ప్రకారము
కొద్దిగా ముందుకు రా, చెప్పు.
ప్రాసెస్ ప్రకారం అయితే డైరెక్ట్ కన్జర్వేటివ్ అసిస్టెంట్ సార్కే ఇన్ఫార్మ్ చేయాలి.
మంచిది చెయ్యండి, కానీ ఇక్కడ మీకు ఏదైనా ఇబ్బంది అయితే మిమ్మల్ని ఎవడో రక్షించలేడు.
అది ఎస్
మీకు అర్థమైందా? నువ్వు మీ సారుకు చెప్పండి, ఇబ్బంది ఏమి లేదు. బట్ లోకల్గా ఫస్ట్ మీకు కోఆపరేషన్ చేసి, ఇదంతా గవర్నమెంటే, whether they central government or state government, government is government. మనకు కొన్ని రూల్స్ ఉన్నాయి, ఈ పురావస్తు వాటికి సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఎవరన్నా ఏదన్నా కబ్జా కానివ్వండి, లేకపోతే ఇంకేదన్నా వాళ్ళకి తెలియకుండా ఏదైనా పనులు కానివ్వండి, ఇట్లా కట్టడాలు కానివ్వండి, ఆక్రమణలు కానివ్వండి, ఏదైనా ఉంటే మీరు దాన్ని లోకల్ తహసీల్దార్ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి ఎందుకు తీసుకురాలేదు? అలాగే డిఎస్పీ గారు ఉన్నారు, పోలీస్ వారు ఉన్నారు, వాళ్ళ దృష్టికి ఎందుకు తీసుకు తీసుకురావాలి? మీరు ఒక్కరే చేయలేరుగా ఈ పనులని, మీరు ఒక్కరే చేయలేరుగా.
ఎస్, చేయలేము.
మరి మీ సారుకి చెప్పి, కర్నూలులోనా మీ సారు ఉంది కదా, మరి ఆయనకి చెప్పి ఆయన చేత కనీసం మాతో మాట్లాడిచ్చేలా.
అవును సార్.
మాకు తెలియదు, మాకు పేపర్లో వచ్చి మా కలెక్టర్ గారు చెప్పేదాకా మాకు తెలియదు. కరెక్ట్ కాదు, ఇంతకుముందు అట్లా చేయకండి.
నెక్స్ట్ టైం నుంచి
మీరు అలా ఎప్పుడు చేయకండి. ఏదైనా సరే మీరు ఒక్కరే మీ ముగ్గురు కలిసి దీన్ని ఏమీ రక్షించలేరు.
ఎస్.
సో నేను ఆచార్య గారు, మీరు ఒక మంచి పని చేశారు. మీరు డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేశారు, ఒకసారి మాట్లాడండి, పోయి వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళు పర్మిషన్ ఇచ్చి ఓకే, ఎందుకంటే వాళ్ళ టీం వస్తుంది, వాళ్ళ టీం కూడా వస్తుంది, చూస్తుంది. అప్పుడు మీరు మీ అబ్జెక్షన్స్ కూడా వింటారు. వాళ్ళు విన్న తర్వాత దానికి ఏందనేది ఒక ప్రత్యామ్నాయం కానీ దానికి ఒక అవకాశం ఉందా లేదా అనేది కానీ వాళ్ళు ఆలోచిస్తారు. కానీ మీరు చెప్పినట్టు గుడి డెవలప్ కావాల్సిందే, మసీద్ డెవలప్ కావాల్సిందే. గుడికి ఇబ్బంది ఉండకూడదు, మసీదుకి ఇబ్బంది ఉండకూడదు. ఎందుకంటే ఏమి మనమేం వేరే వేరే దేశాలు కాదు, అర్థమైందా? అందరం ఒకటే, అందరం ఆదోని వాసులమే.
Right sir.
Adoni as a whole బాగుపడాలి.
బా
మతపరమైనటువంటి ప్రతి ఒక్కరి విశ్వాసాలు కూడా దెబ్బతినకూడదు, ఎవరి వాళ్ళకు ఉంటాయి. కానీ మీరు చేసే పని ఏంటంటే హేస్ట్గా చేయకూడదు. మేము ఇంతమంది ఉన్నాము, మీరైనా సార్ ఇట్లా మేము కట్టబోతున్నాం సార్, ఏదన్నా అది అది పాతది కదా, ఇది ఒక మంచి పని కోసం చేస్తున్నాము, మీకు ఒకసారి తెలియజేస్తున్నామని ఎప్పుడన్నా మీరు చెప్పారా మా దగ్గరికి వచ్చి? చెప్పండి. కాబట్టి ఓకే, మీరు మీరు ఓకే, మీరు ఏం
తర్వాత కమిషనర్ చెప్పాను, ముందు కమిషనర్ గారు చెప్పారు.
కమిషనర్ గారికి ఇన్ఫార్మ్ చేసి
చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ నోటీసుకి మీరు ఫస్ట్ సమాధానం ఇచ్చారా? ఇవ్వండి. మరి ఇప్పుడు మీరు పెద్ద మనుషులు, మీకు డిపార్ట్మెంట్ నుంచి ఒకటి వచ్చింది, అయ్యా మేము ఇట్లా ఫలానా ఉద్దేశంతో నేను కట్టాలనుకున్నాను, దీంట్లో వేరే ఉద్దేశం ఏమీ లేదు, అందరూ ఇది హిందువులకి అది ముఖ్యమైనటువంటి పాత దేవాలయం కాబట్టి పునరుజ్జీవనం చేయడానికి గాను ఇది ఒక అవకాశం అని భావించి చేశాను, మాకు ఇట్లా పర్మిషన్ తీసుకోవాలన్న విషయం తెలియదు, తెలుసు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాము అని అడగాలి.
సెవెన్ డేస్ టైం పెట్టారు, ఇచ్చారు.
పర్మిషన్ వచ్చిన తర్వాతనే ఏదైనా కూడా చేయండి, అర్థమైందా? మీరు అప్పుడు వాళ్ళ అబ్జెక్షన్స్ వాళ్ళు వస్తారు, ఎలాగో అబ్జెక్షన్స్ అడుగుతారు, అబ్జెక్షన్స్ మీ అబ్జెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా మేము కూడా వాళ్ళకి పంపిస్తాం, మీతో వాళ్ళతో మాట్లాడతారు, మాట్లాడి ఎవరికి అభ్యంతరం లేని విధంగా చేసుకోవాలి.
సార్ సార్ ఇప్పుడు అది గుంత తెగినారు సార్, దానికి ఏం పరిష్కారం సార్? ఇప్పుడు ఇప్పుడు గుంత తెగి పెట్టినారు కదా సార్ వాళ్ళు, దానికి ముచ్చాలా ఎట్లా ఏం పరిస్థితి సార్?
ఇప్పుడు యాజ్ it is ఏదైతే ఉందో అది అట్లాగే అట్లాగే ఉంటుంది. బట్ ఇది ఎందుకంటే ఇప్పుడు ఆయనకు నోటీస్ కూడా ఇచ్చాం కదా,
లేదు సార్, అది గుంత చాలా పెద్దగా చేసినారు సార్, మరి నర్సీకి రాదు సార్ ఇట్లా చేసి నీళ్ళు కూడా ఆడి నిలబడిపోయింది సార్.
నీళ్ళు కూడా ఆడనే మళ్ళీ డ్రైనేజ్ నీళ్ళు.
ఎక్కడ
ఒక పని చేద్దాం, ఆ రాళ్ళు ముచ్చేసేస్తాం లేండి, రాయేసి.
ఇప్పుడు రాళ్ళు ఎందుకు వస్తాయి? ఆడ ఇది ఉంది కదా,
ఇంతవరకు అది
ఉండు ఉండు
మట్టి ఉంది కదా, మట్టి అది వేసేస్తే అయిపోతాయి కదా.
ఉండండి.
స్టాగ్నేట్ అయినటువంటి గుంట గురించి అడుగుతున్నారు. దానికి ఏదైనా రాళ్ళు వేసి పూర్తి చేసి
అవును సార్.
అదే నేను చెప్తా, నీళ్ళు
తోడేసి రాళ్ళేసి పూర్తి చేయండి.
నేను అదే చెప్తున్నాను.
త్వరలో ఇది వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్
అదే అదే మీకు.
లాస్ట్ వీక్ కూడా నోటీస్ వచ్చిన తర్వాత అయ్యన్న గారు నాకు చెప్పారు, నేను మీ ఆఫీసర్ దగ్గర మాట్లాడతాను, ఫోన్ నెంబర్ ఇవ్వమన్నారు. ఆయన పాపం వన్ టౌన్ సీఏ దగ్గర పోయినారు. వన్ టౌన్ సీఏ దగ్గర ఆ రోజే వచ్చారు. మేము మార్నింగ్ పోయినాము, వచ్చి చూసినారు. చూసిన తర్వాత ఈరోజు మళ్ళీ మార్నింగ్ పోయినాము. మీ మీటింగ్ కరెక్ట్ ఇది. సో ఇది సబ్జెక్ట్ ప్రకారం కరెక్ట్. మీరంతా వచ్చిన డిపార్ట్మెంట్, రెవెన్యూ, పోలీసు వాళ్ళు వచ్చినారు. దానికోసం ఇది. ఎందుకంటే మనం ఓన్గా చే మనం ఎన్ని కోట్లు పెట్టినా సంబంధం లేదు. ఇవన్నీ ఆలోచన చేసి చేయాలి, ముందుకు పోవాలి. అండ్ ఇంకా ఐడియా అంత లేదు. మీరు చెప్పినారు కదా, టుమారో మార్నింగ్ మేము కర్నూలు కావాలంటే నేను పోయేస్తాను, నేను మాట్లాడేస్తాను ఆఫీసర్ దగ్గర. అదే క- వచ్చిన తర్వాత కంప్లీట్ మీరు పర్మిషన్ చేసుకుని కడతాం with police and revenue.
తర్వాత మీరు అది ఆ దాని మీద కొంత అది
రాళ్ళేసి ముచ్చేస్తారు కదా.
Thank you, thank you very much.
మీరు ఎట్లా ఉండండి ఒక నిమిషం సార్ వాళ్ళు పంపించు.
కొన్ని రోజుల క్రితం ఈ ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్స్ అయినటువంటి ఈ వీరభద్ర స్వామి టెంపుల్, ఆ పక్కనే ఉన్నటువంటి ఇంకొక ప్రాచీనమైనటువంటి ఆలయం, దీనికి సంబంధమైనటువంటి ప్రాంతంలో కొంతమంది ఒక బ్రిడ్జి కట్టడానికి ప్రయత్నిస్తున్నారని కలెక్టర్ గారికి ఒక ఫిర్యాదు అందినప్పుడు, కలెక్టర్ గారి సూచనల ప్రకారం నేను, డిఎస్పి గారు, అలాగే మరి మున్సిపల్ కమిషనర్ గారు, మరి ఆర్కియాలజీ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఒక నోటీస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది ఆ కడుతున్నటువంటి వ్యక్తికి. మరి ఇంకా సమాధానం ఏమీ కూడా రాలేదని చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఇక్కడ మేము పెట్టినటువంటి వాళ్ళందరితో కూడా, ఆ, రెండు మతాలకు చెందినటువంటి పెద్దలతో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. యాక్చువల్లీ ఈ ప్రాంతం అంతా కూడా ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్స్ యాక్ట్ కింద వస్తాయి. కాబట్టి ఇక్కడ ఏ కన్స్ట్రక్షన్ జరగాలన్నా, ఒక చిన్న రాయి ఇటు తీసి అటు పెట్టాలన్నా కూడా ఖచ్చితంగా మరి సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ అవసరం. పర్మిషన్ తీసుకునేటప్పుడు కమిటీ వస్తుంది, మళ్ళీ అభిప్రాయాలన్నీ కూడా వింటుంది. ఎవరికి కూడా అబ్జెక్షన్ లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అటువంటి ఆమోదాలు, అనుమతులు లభించకుండా ఎవరు కూడా చేయకూడదు. అదే విషయాన్ని ఇరు పక్షాల పెద్దలకు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆదోని పట్టణంలో ఎక్కడ ఏ ప్రాంతం అభివృద్ధి చేయాలన్నా దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ దగ్గర నుంచి పర్మిషన్స్ తీసుకోవడం తప్పనిసరి. కేవలం ఇటువంటి మనకి ఆ, అవగాహన లేకుండా చేసే పనుల వల్ల ఎటువంటి ఉద్రిక్తతలు కానీ లేదా సామరస్యం దెబ్బతినడం కానీ జరగకూడదు. అందుకనే ఈరోజు అందరితో కూడా మాట్లాడి వాళ్ళకు విషయం చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళ అనుమతుల కోసం అప్లై చేశామని కూడా చెప్పారు. మరి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ హెడ్తో కూడా మాట్లాడి తర్వాత మరి వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో దాన్ని బట్టి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అప్పటి వరకు ఇక్కడ స్టేటస్ కో మెయింటైన్ చేయాలని, అలాగే ఒక చిన్న గుంట తీస్తున్నారు, అది ఇబ్బంది అవుతుందంటే దాన్ని కూడా రాళ్లతో పూడ్చి వేయడానికి చెప్పారు. అది కూడా అలాగే చేయాలని, ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యం కాకుండా అందరూ కూడా బాధ్యతగా నడుచుకోవాలని నేను మనవి చేస్తున్నాను. Thank you.